డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఎంబీబీఎస్ కోర్సుల మేనేజ్మెంట్ కోటా రౌండ్ 2 సీట్ల కేటాయింపు విడుదల. NTR Health University MBBS MQ Round 2 Seat Allotment Released. Doctor NTR ఆరోగ్య విశ్వవిద్యాలయం ఎంబీబీఎస్ కోర్సుల మేనేజ్మెంట్ కోటా రౌండ్ 2 సీట్ల కేటాయింపు జాబితాను విడుదల చేసింది. ఈ రోజు మధ్యాహ్నం వరకు వెబ్ ఆప్షన్లు సమర్పించడానికి గడువు ఇవ్వగా, కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే సీట్ల కేటాయింపు జాబితా విడుదల కావడం విశేషంగా నిలిచింది. ఈ రౌండ్లో తాజాగా చేర్చబడిన చిత్తూరు లేదా తిరుపతి జిల్లాలోని అన్నాగౌరీ మెడికల్ కాలేజీలో బి కేటగిరీ సీట్లు అధిక మార్కులు సాధించిన విద్యార్థులకు కేటాయించబడ్డాయి. టాప్ మార్కులతో ఉన్న అభ్యర్థికి 444 మార్కుల వద్ద సీటు లభించగా, తక్కువ మార్కులు పొందిన అభ్యర్థులకు 350 మార్కుల వద్ద సీటు కేటాయించబడింది. అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా లేదా సి కేటగిరీ సీటు కేవలం 114 మార్కులు సాధించిన విద్యార్థికి కూడా లభించడం గమనార్హం. సీట్లు పొందిన విద్యార్థులు యూనివర్సిటీ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్న పీడీఎఫ్ ఫైల్ను డౌన్లోడ్ చేసుకుని తమ అలాట్మెంట్ వివరాలను పరిశీలించవచ్చు. అందులో ఎవరికి సీటు లభించింది, ఎవరికి రాలేదు, ఎవరికి అప్గ్రేడేషన్ జరిగింది వంటి వివరాలు స్పష్టంగా పొందుపర్చబడ్డాయి. రౌండ్ 2లో సీటు పొందిన విద్యార్థులు తమకు కేటాయించిన కాలేజీల్లో అక్టోబర్ 10, 2025 సాయంత్రం 4 గంటలలోపు తప్పనిసరిగా రిపోర్ట్ చేయాల్సి ఉందని యూనివర్సిటీ సూచించింది. సీట్ల కేటాయింపుపై విద్యార్థులలో ఉత్సాహం కనిపిస్తుండగా, మేనేజ్మెంట్ కోటా సీట్లలో మార్కుల వ్యత్యాసం చర్చనీయాంశంగా మారింది.